జగ్గంపేట నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఆయా పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో రెండవ రోజు ఆత్మీయ కలయిక కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా జనసేన జిల్లా కార్యదర్శి బొదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలు పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. పిఠాపురం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ ను ఎంత మెజారిటీతో గెలిపించుకుంటామో అంతకంటే ఎక్కువ మెజారిటీతో ఇక్కడ జ్యోతుల నెహ్రూను గెలిపించుకోవాలని జన సైనికులందరూ కష్టపడాలని అన్నారు. ముసిరెడ్డి నాగేశ్వరరావు మాట్లాడుతూ సూర్యచంద్ర ఎనిమిది సార్లు తిరిగానని చెప్పుకుంటున్నాడని, మనం పదహారు సార్లు తిరిగి జ్యోతుల నెహ్రూకి కాట్రావులపల్లి గ్రామం నుండి తొమ్మిది వందల మెజార్టీ ఇద్దామని అన్నారు. అనంతరం జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ కూటమిలో ఉమ్మడి అభ్యర్థిగా తనను ప్రకటించడం జరిగిందని, మీ అందరి సహకారంతో ఈ ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు. టీడీపీ కార్యకర్తలను ఏ విధంగా చూసుకుంటానో అదే విధంగా జనసేన, బీజేపీ కార్యకర్తలను కూడా చూసుకుంటానని చిలకలూరిపేట సభలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించే అవకాశం ఉందని అన్నారు. తాను గెలిచిన తర్వాత నాలుగు ప్రధాన అంశాల ప్రామాణికంగా నియోజకవర్గం అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, పాండ్రంగి రాంబాబు, ముసిరెడ్డి నాగేశ్వరరావు, కుంచే తాతాజీ, జనసేన నాయకులు పాలిశెట్టి సతీష్, సురపురెడ్డి నరేష్, ఆయా గ్రామాల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా జన సైనికులు నాలుగు రోజుల నుంచి నా దగ్గరకు వచ్చి గుంపు గుంపులుగా, అంటే నలుగురు ఒకసారి రావడం, పది మంది ఒకసారి రావడం, నలుగురు ఒకసారి రావడం, పది మంది రావడం ఒకసారి జరిగింది. కానీ ఈ రోజున అందరూ కలిపి వచ్చినందుకు ప్రత్యేకంగా వారికి శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సోదరులారా. నేను మన ఊర్లో జనసేన వహిస్తున్నటువంటి ఇంత కార్యకర్తలు పెద్దలు ఉన్నారు. అలాగే నేను స్వయంగా ఫోన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ జన సైనికులందరికీ చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి జన సైనికులకి ఫోన్ చేసి, ఒకడు అన్నయ్య అవుతాడు, అన్నయ్య మరి ఉమ్మడి అభ్యర్థిగా మన నెహ్రూ గారిని ప్రకటించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. మీ అందరికీ నేను అండగా ఉంటాను, మనందరం కలిసి పనిచేద్దాం, మీకు ఏ ఆపద వచ్చినా మీ అన్నయ్య అన్నాడు అనుకోండి. అలాగే ఇంకో సోదరుడు కొత్తగా ఈరోజు అధ్యక్ష పదవి తీసుకున్న సోదరుడు చిన్న డౌట్ అడిగాడు, అన్నయ్య నేను నెహ్రూ గారి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళాలి అన్నాడు. నెహ్రూ గారి దగ్గరికి పదకొండు నువ్వు వెళ్ళడానికి ఏముందిరా, ప్రతి సామాన్యుడు కూడా నెహ్రూ గారి దగ్గరికి కలిసి మాట్లాడే సత్తా ప్రజలకు ఉంది. ఆయన పదవులైనా కూడా పనిచేస్తారు ఆయన. అటువంటిది మీకు ఎటువంటి సమస్య లేదు. ముఖ్యంగా మీకే నేను భరోసా దూరంగా నాకు ఎలా అడిగాడమ్మా డౌట్ అనే మేము ఎదురుగా చెప్పి మరి మేము ఎలాగే ఆ ఇంటికి వెళ్ళి నువ్వు ఒక్కడ వెళ్ళి నీ పని చక్కబెట్టి రావచ్చు, నువ్వే కాదు పార్టీలో లేని కూడా పని చేసుకుని నీ ఎదురుగా దగ్గర నుంచి ఆ ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. తమ్ముడు నీ డౌట్ క్లియర్ అయి ఉంటుంది. చిన్న చిన్న సమస్య వచ్చిందనుకోండి, చిన్న చిన్న సమస్య ఏదైనా గొడవ కానీ ఏదైనా అయితే మనకి పెద్ద సీతారామయ్య గారు ఉన్నారు, ఆయన దగ్గర మనం పెడితే ఆయన సమస్య పరిష్కారం చేస్తాడు. ఏదైనా మీకు హాస్పిటల్ సమస్య రావచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్ సమస్య రావచ్చు. ఆ పని ఉన్నప్పుడు నా దగ్గర రండి. ఏదైనా గొడవ ఉంటే పెద్ద దగ్గర చెప్తాడు. ఇక్కడ
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి అప్పలరాజు గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు భద్రం గారు, మన సతీష్ గారు, శ్రీని గారు, పార్టీ అధ్యక్షుడు సుంకర శ్రీనివాస్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలారా, వేదిక ముందున్నటువంటి మిత్రులారా, అలాగే పత్రికా సోదరులారా, మీడియా సోదరులారా, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆత్మీయ కలయిక ఒక ఉమ్మడి అభ్యర్థిగా మేము ముందుకు నేను వచ్చినప్పుడు మీరంతా కలిసి అపూర్వమైనటువంటి స్వాగతాన్ని ఇచ్చారు. చాలా సంతోషం. ఈ స్వాగతంతో నాకు మనోధైర్యం కలిగింది. కాట్రావులపల్లిలో జన సైనికులు ఉన్నారు, మా వాళ్ళతో పాటు తిరుగులేదు మనకి అని చెప్పేసి అని ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇచ్చారు. దీన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక నాగేశ్వరరావు చెప్పాడు, ఇవాళ సూపర్ సిక్స్ ప్రోగ్రాం ఉంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరు పథకాలతోటి ఒక మినీ మేనిఫెస్టో ఇచ్చారు. మళ్ళీ ఇవాళ ఉమ్మడి మేనిఫెస్టోని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. బహుశా రేపు పదిహేడు తారీఖు చిలకలూరుపేటలో మన ముగ్గురు నాయకులు మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఒక భారీ బహిరంగ సభ జరుగుతుంది. అందులో నేను అనుకుంటున్నా పూర్తి స్థాయిలో ఒక మేనిఫెస్టోని ముగ్గురు కలయికతోటి ఇవ్వబోతారు ఈ సూపర్ సిక్స్ అని కలుపుకొని అని చెప్పి. ఇది యావత్ రాష్ట్రానికి వర్తించేటటువంటి కార్యక్రమం. ఇందాక నాగేశ్వరరావు చెప్పింది మన నవీన్ ఇచ్చినటువంటి కార్యక్రమం. ఒక ఇరవై వేల ఇల్లు జీ ప్లస్ టూ ఇళ్ళ లేనటువంటి సామాన్య.